Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా కేజీ బియ్యం అర కేజీ చికెన్తో chicken biryani నేను ఎలా చేస్తానో ఆ పద్ధతిని మీతో షేర్ చేస్తున్నాను. బిర్యానీ ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుందండి, పొడి పొడిగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను ముందుగా చికెన్ని మ్యారినేట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది కేజీన్నర చికెన్. కేజీ చికెన్ కూర వండడం కోసం అర కేజీ చికెన్ బిర్యానీలోకి ఒకేసారి మ్యారినేట్ చేసుకుంటున్నాను. చికెన్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపోయేంత కారం, పసుపు, సాల్టు, కొంచెం గరం మసాలా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. బిర్యానీలో వేయడం కోసం సపరేట్ చేసుకున్న అర కేజీ చికెన్. చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడే బియ్యాన్ని కూడా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మనం ఎక్కువ క్వాంటిటీలో బిర్యానీ చేసేటప్పుడు చిన్న చిన్న గ్లాసులతో ఎక్కువ కొలిచే కంటే ఇలా ఒకే పెద్ద గిన్నెలో వేసుకుని కొలుచుకొని వేసుకుంటే మనం నీళ్లు వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. అయితే ఇప్పుడు బిర్యానీలోకి చికెన్ వేయటం కోసం ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేయాలి. అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఆవిరయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ బిర్యానీకి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ముక్కను చెక్ చేసుకొని మనం స్టవ్ కట్టేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ చూపిస్తాను. ఫ్రెండ్స్, కేజీ బాస్మతి రైస్తో చేసిన బిర్యానీ పది మందికి సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా తినే వాళ్ళకైతే ఎనిమిది మందికి సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పైన స్టవ్ పైన పెద్ద గిన్నె పెట్టుకొని దానిలో ఐదు స్పూన్లు నెయ్యి, కొంచెం నూనె వేసుకొని అవి వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకులు, జాజికాయ, జాపత్రి, ఇలా అన్ని బిర్యానీ స్పైసెస్ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా ఈనుకలుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక రెండున్నర స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కొంచెం ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. ఇది నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం ధనియాలు, జీలకర్ర, అన్ని బిర్యానీ స్పైసెస్ కలిపి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కారం కూడా వేసి కలుపుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, దానిని చూసుకొని మీరు ఎంత కారం తింటారో దాని ఆధారంగా చూసుకొని కారం వేసుకోవాలి. బిర్యానీ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత ఒక నాలుగు స్పూన్లు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. చికెన్ బిర్యానీలో ఇలా కొంచెం పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటన్నింటినీ బాగా కలుపుకుంటూ నూనె సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపి కొంతసేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న బియ్యానికి కొలతగా నీళ్లు తీసుకొని వేసుకుంటున్నాను. ఒక్క గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ నీళ్లు తీసుకోవాలండి. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు తీసుకోవాలి. అదే నార్మల్ రైస్కి అయితే గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు లోట నిండా బియ్యం రాలేదు కదండి, కొంచెం వెల్త్గా వచ్చాయి కదా, ఎంతవరకు వెళ్తుందో అంతవరకు నేను నీళ్లు ఒకసారి వేసుకొని మళ్ళీ దానిలో సగం ఇంకొకసారి వేసుకుంటున్నాను. మనం కొలతగా తీసుకున్న పాత్ర ఏదైనా కానీ ఒకే వెడల్పుతో ఉండే తీసుకుంటే వాటర్ తేడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నప్పుడే నేను ఉప్పు కూడా వేసానండి, అది క్లిప్ మిస్ అయింది. ఇలా ఇది మొత్తం బాగా మరిగిన తర్వాత ఒకసారి మనం ఉప్పుని చెక్ చేసుకోవాలి. మనకి ఈ వాటర్లో ఎంత సాల్ట్ ఉంటుందో మన బిర్యానీలో కూడా అంతే ఉంటుందండి. అందుకే ఈ వాటర్లోనే మనం సాల్ట్ని కరెక్ట్గా టేస్ట్ చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. అయితే ఇంకా పడితే ఇప్పుడే వేసుకొని, ఉప్పు అయితే కొంచెం కరగడానికి టైం పడుతుంది కాబట్టి వెంటనే తెలియదు కదా, అందుకే ముందుగా వేసుకొని మరిగిన తర్వాత చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మరిగిన ఈ బిర్యానీ నీళ్ళలో మనం ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని ఇలా చేతితో తీసుకొని వేసుకోవాలి, లేదా నీళ్ళన్నీ వడకట్టుకొని వేసుకోవాలి. లేదంటే కొంచెం నీళ్లు ఈ బిర్యానీలో ఎక్స్ట్రా పడినా బిర్యానీ మెత్తగా అవుతుంది.
ఆ తర్వాత నెమ్మదిగా గరిటతో ఒక్కసారి కలిపి మూత పెట్టి ఐదు లేదా ఆరు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. చూడండి, నాకు ఆరు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఉంది. అంటే లోపల నీళ్లు ఉంటాయి, కాకపోతే బిర్యానీ పైన వాటర్ ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో కుంకుమ పువ్వు కలిపిన కొంచెం పాలు కానీ లేదా ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసుకుంటే కలర్ బాగుంటుంది. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. నేను చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందని చెప్పాను కదండి, మిగతా ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు బిర్యానీతో పాటుగా ఉడుకుతుంది. చికెన్ ఫ్రై చేసుకున్న ఆ నూనెను కూడా నేను ఈ బిర్యానీ పైన వేసేసుకున్నానండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని ఆవిరి బయటకు పోకుండా ఉండే మూతను పెట్టుకొని దానిపైన కొంచెం బరువు పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చాలా చిన్న మంటలో ఉడికించుకోవాలండి. అంటే స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదండి. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లోపు మనకి chicken biryani రెడీ అయిపోతుంది. మూత తీసి చెక్ చేసిన తర్వాత స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఆవిరి బయటకు పోకుండా ఉంచేసామంటే బిర్యానీ సూపర్ ఉంటుందండి. చూడండి ఎంత యమ్మీగా కనబడుతుందో. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ పద్ధతిలో chicken biryani చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.